Hello friends, welcome to Mehwish moms magic. Mango season వచ్చినప్పుడు ఇలా మ్యాంగో తాండ్ర చేసి పెట్టుకోండి. ఇయర్ మొత్తం హ్యాపీగా మ్యాంగో ఫ్లేవర్ ఎంజాయ్ చేయొచ్చండి. ఇయర్ మొత్తం ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఫ్రీజర్లో కనుక స్టోర్ చేసుకుంటే ఈ తాండ్రని చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Let's start the process. ముందుగా నేనైతే ఇక్కడ వన్ కేజీ బంగినపల్లి మామిడి పళ్ళను తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసేసి పైన తొక్కు తీసేయాలి. మీరు దీన్ని కావాలంటే ఏ మ్యాంగోతోనైనా చేయొచ్చు, రసంతోనైనా చేయొచ్చు. కానీ రసాలతో ఏంటంటే పీచు పదార్థం లాగా వచ్చేస్తుంది కదా, సో దాన్ని బాగా స్ట్రెయిన్ చేసి అప్పుడు యూస్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని బంగినపల్లి తీసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. సో బంగినపల్లిని పైన తొక్కు తీసి ఇలా పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో వాటర్ ఏమీ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎంత మెత్తగా ఉంటే పేస్ట్ అనేది మన తాండ్ర అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఒక పాన్ పెట్టేసుకొని అందులో మనం ఇలా గ్రైండ్ చేసుకున్న మ్యాంగో ప్యూరీ ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసుకోండి. మీరు సీజన్లో ఇలా చేసి పెట్టుకుంటే ఇయర్ మొత్తం మనం మ్యాంగో ఫ్లేవర్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇందులో షుగర్ అండి. షుగర్ ఒక సిక్స్ టు సెవెన్ స్పూన్స్ అంటే ఒక one fifty grams to two hundred grams వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. మ్యాంగో స్వీట్నెస్ని బట్టి ఒక్కొక్క మ్యాంగో చాలా స్వీట్గా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి కదా, సో దాని ప్రకారం మీరు మ్యాంగోస్ని టేస్ట్ చేసి అప్పుడు షుగర్ని యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అయితే సరిపోయింది. షుగర్ వేసిన తర్వాత బాగా ఇలా కలుపుకోవాలండి. షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయ్యేంత వరకు మనం ఈ ప్యూరీని కుక్ చేసుకోవాలి. అండ్ మ్యాంగోస్ వచ్చినప్పుడు చాలా రెసిపీస్ అయితే మనం ట్రై చేస్తాం కదా, మన ఛానల్లో కూడా చాలా వెరైటీ ఆఫ్ రెసిపీస్ అయితే మ్యాంగోస్తో చేసి ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. అండ్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా కుక్ చేయాలి. ఇలా మూత పెట్టేసి ఇలా తీస్తూ కలుపుకుంటూ కుక్ చేస్తే కింద మాడిపోకుండా మంచిగా వస్తుంది మన మ్యాంగో తాండ్ర అనేది. అండ్ చాలా బాగుంటుంది. అండ్ సమ్మర్లో ఇలా చేసి పెట్టేసుకుంటే ఇయర్ మొత్తం మ్యాంగోస్ మళ్ళీ వచ్చేంత వరకు మనం తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఫ్రీజర్లో స్టోర్ చేసేసుకోండి మీరు, మీకు వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. అండ్ ఏదైనా జ్యూసెస్ అవి యాడ్ చేసుకోవాలన్నా ఈ పీసెస్ యాడ్ చేసేసుకొని మనం చక్కగా జ్యూసులు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసారా, ఇంత బాగా థిక్ అయిపోవాలన్నమాట. థిక్ అయిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయని పిండుకోండి. అప్పుడు కొంచెం పుల్లగా కొంచెం స్వీట్గా చాలా బాగుంటుంది. సో లెమన్ కూడా వేసిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ కలుపుకోండి చాలు. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మరీ థిక్గా అయిపోతే మనకి డ్రై డ్రైగా వస్తుంది తాండ్ర అనేది. ఇది పర్ఫెక్ట్ అనమాట. సో ఇలా కుక్ చేసేసుకొని ఒక fifteen to twenty minutes cook చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లానిద్దాం. ఒకసారి చెక్ చేసుకోండి ఇన్ కేస్ మీకు షుగర్ సరిపోయిందో లేదో. ఇన్ కేస్ సరిపోకపోతే మీరు యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్కి కొంచెం గీ అప్లై చేయండి. ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి అప్లై చేసి ఇలా మనం చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో ప్యూరీ ఉంది కదా, దాన్ని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ వస్తుందంటే దాదాపు ఈ సైజ్తో నాకు టూ ప్లేట్స్ వచ్చాయన్నమాట. పెద్ద ప్లేట్ అయితే ఒకటే వస్తుంది. సో వన్ కేజీ మ్యాంగోస్కి మనకి ఇంత క్వాంటిటీ అయితే వస్తుంది. ఇలా ఇందులో ప్లేట్లో వేసిన తర్వాత ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక స్టిక్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనం కట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. చూసారా, ఇలా నీట్గా స్ప్రెడ్ చేసేసుకున్నాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నేనైతే ఇక్కడ ఒక టూ ప్లేట్స్ వరకు వచ్చాయన్నమాట. నాకు ఈ మీడియం ప్లేట్స్ కాబట్టి టూ వచ్చాయి. అదే పెద్ద ప్లేట్ అయితే ఒకటే వస్తుంది.
సో ఇలా ఎండలో పెట్టేసుకోవాలన్నమాట ఒక టూ డేస్. ఫుల్ ఎండ ఉంటే వన్ డేనే సరిపోతుంది. మాది బాల్కనీలో కాబట్టి టూ డేస్ అయితే నేను పెట్టాను. టూ డేస్ తర్వాత చూసారా, ఇంకా మన తాండ్ర అనేది ఇలా సైడ్స్కి కట్ చేసుకుంటూ వస్తే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఎడ్జెస్కి ఇలా కట్ చేసేసుకోండి, అప్పుడు మనకి నీట్గా వచ్చేస్తుంది తీసేయడానికి. చూసారా, మన మ్యాంగో తాండ్ర రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చేసిందో చూసారా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఏ టెన్షన్ లేకుండా చేసేయచ్చు. ఇంకా ఎడ్జెస్ కట్ చేసి మనకి కావాల్సిన షేప్స్లో అయితే మనం కట్ చేసుకోవాలి. అండ్ చూసారా ఆ గ్లాసీనెస్ ఎంత బాగుందో. కరెక్ట్గా మనం కరెక్ట్ మెజర్మెంట్ వేస్తే మొత్తం క్వాంటిటీస్ అనేవి కరెక్ట్గా వస్తుంది మనకి, టేస్ట్ అనేది అండ్ టెక్స్చర్ అనేది. అంతే అండి. ఇంకా ఇలా కావాలంటే రోల్ చేసేసుకోండి, లేదు మనకి లేయర్స్ లేయర్స్ మనం బయట కొనేటప్పుడు లేయర్స్ లేయర్స్గా వస్తుంది కదా, సో అలా కావాలంటే ఇలా కట్ చేసుకుని ఒకదానిపై ఒకటి వేసి ఇలా పీసెస్గా కట్ చేసేసుకోండి. యాక్చువల్గా బయట అమ్మే వాళ్ళైతే వాళ్ళు ఫస్ట్ ఒక ప్లేట్ మీద ఒక లేయర్ వేసి అది కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేస్తారు, అది ఆరిన తర్వాత ఇంకో లేయర్, అది ఆరిన తర్వాత ఇంకొక లేయర్, అలా లేయర్స్గా వేసి చేస్తారనమాట. సో మనకైతే ఇంట్లో చేయడానికి చాలా టైం ప్రాసెస్ అవుతుంది కాబట్టి మనం ఈజీగా ఇలా చేసేసుకున్నాం. సో లేయర్స్ లేయర్స్గా ఇలా వేసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకుంటే మన మ్యాంగో తాండ్ర లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వస్తుంది. అండ్ కొంచెం తీయగా కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేసుకోండి. చూసారా ఎంత చక్కగా లేయర్స్ వచ్చాయో. Thanks for watching.